హలో అండి, చిన్న చేపే కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. నెత్తళ్ళు అంటారు వీటిల్ని. ఇది సీ ఫుడ్. ఈ నెత్తళ్ళు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది రైస్లోకి, రోటీలోకి, రాగి సంకటిలోకి, లేదు అంటే మీరు నార్మల్గా ఆ చేపలు అలా తినడానికి కూడా చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈ కర్రీ కోసం కేజీ నెత్తళ్ళు తీసుకోండి. ఒక గిన్నెలో రెండు స్పూన్ల కారం, ముప్పావు స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది ముందు తక్కువ వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి ఎక్కువ వేసేస్తే ఎక్కువ అయిపోతుంది, కూర అనేది చెడిపోతుంది. పావు స్పూను పసుపు వేసుకోండి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక పెద్ద స్పూన్ తోటి ఆయిల్ వేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని చేపలు దీనిలో వేసి ఈ మసాలా అంతా కూడా చేపలకు పట్టేలాగా కలుపుకొని ఈ చేపల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు పెద్ద ఉల్లిపాయలు ఇలా ముక్కలుగా కోసి పెట్టుకోండి. ఆ కోసుకున్న ముక్కలను మిక్సీ జార్లో వేసుకోండి. ఒక పెద్ద గరిటి ధనియాలు, హాఫ్ గరిటి జీలకర్ర, పావు గరిటి గసగసాలు వేసుకొని వీటన్నిటిని కూడా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద దాకపెట్టి ఒక మూడు గరిటెల ఆయిల్ వేసుకోండి. నాలుగు పచ్చిమిరపకాయలు ముక్కలుగా కోసుకొని ఆ ముక్కల్ని ఆయిల్లో వేసి వేపుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఆ పేస్ట్ని ఇందులో వేసుకుని కలర్ మారేదాకా కూడా వేపుకోండి. ఇలా వేగిన తర్వాత అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చేపల్ని ఇందులో వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. చేపలకు ఎప్పుడు కూడా ఎక్కువ వాటర్ వేయకూడదండి, చేప అనేది అంత ముద్ద ముద్ద కింద అయిపోతుంది అనమాట. లిమిట్గా వేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఉప్పు కారం ఒకసారి చూసుకోండి. ఏది సరిపోకపోయినా కూడా కొంచెం వేసుకోండి. నాకైతే నేను వేసిన ఉప్పుకి ఇంకొంచెం ఉప్పు పడుతుంది అనిపించిందండి, కొద్దిగా ఉప్పు వేసాను నేను. గిన్నెని గరిటె పెట్టకుండా ఇలాగ కదుపుకోండి. అలా కలుపుకొని దగ్గరికి అయ్యేదాకా, అంటే నూనె తేలేదాకా కూడా ఉడికించుకొని దాని మీద కొత్తిమీర చల్లుకుని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఇంకొంచెం నూనె పైకి తేలేదాకా కూడా ఉంచుకొని ఇక సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్ట్గా ఉండే నెత్తళ్ళు కర్రీ రెడీ అండి. రైస్లోకి, రోటీలోకి, రాగి సంకట్లో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి.